అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. మా పాప పేరు పావని. మా పాపకి హార్ట్ ప్రాబ్లం ఉంది. హార్ట్ ప్రాబ్లం ఉంటే మాది వనపర్తి. ఫస్ట్ జ్వరం వచ్చింది. జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చూపించాం. చూపిస్తే ఏమన్నాడు, ఏమైంది సార్ గుండె స్పీడ్ కొట్టుకుంటుంది అని అంటే ఏమన్నాడు సారు, ఏం లేదమ్మా వాంతింగ్స్ అయింది కాబట్టి అట్లా కొట్టుకుంటుంది, ఏం కాదు అని అన్నాడు. అంటే సరే సార్ అని అన్నా. మళ్ళీ 3 రోజుల తర్వాత సార్ అలాగే కొట్టుకుంటుంది ఎలా సార్ అని అడిగినాం. అంటే సరేలేమ్మా ఒకసారి స్కానింగ్ తీసుకురా పోయి అని అన్నాడు. అంటే ఎక్కడ వెళ్ళాలి సార్ స్కానింగ్ అని అన్నాం. అంటే ఆడ వనపర్తిలో ప్రయోగశాల తీస్తాడు సార్, వస్తాడు ఈరోజు పోయి తీసుకెళ్ళి అన్నాడు. అంటే సరే సార్ అని పోయినాం. పోయి ఆడ టోకెన్ తీసుకొని సార్ దగ్గర స్కాన్ చేయించాం. చేపిస్తే మా పాపకి హార్ట్లో హోల్ ఉంది అని చెప్పాడు సార్. చెప్పి మమ్మల్ని హైదరాబాద్ హాస్పిటల్కి రమ్మన్నాడు. అంటే మేము రాలేకపోయినాం. రాలేకపోయి ఇంకా అంతట్లోనే ఉన్నాం. గోళీలు రాసిచ్చాడు మాకు 5 రాసిస్తే మాకు ఏం తగ్గలేదు. మేము ఇంకా అట్లనే ఉన్నాం. ఇంకా ఏమవుతుంది, ఏం హోల్ ఇన్ని దినాలు లేనిది ఇప్పుడు ఎట్లా వచ్చింది మాకు అని మేమేం పెద్ద పట్టించుకోలే. 6 నెలలే మా పాప హోలు పడి. అయితే మాకు తెలియక మేము మందులకు తగ్గుతుందని మరసంగా ఉన్నాం, తగ్గలేదు. సార్ మళ్ళీ ఏమని చెప్పిండు, కర్నూలు డాక్టర్ వస్తే ఆడ తీపించిన స్కానింగ్ నెల రోజుల తర్వాత తీపిస్తే ఆ సార్ ఏమని చెప్పిండు, 1,60,000 అవుతుంది ఖచ్చితంగా సర్జరీ చేపించాలమ్మా అని చెప్పిండు. ఎండోస్కోప్ లాకేసి చేస్తా 1,60,000 అవుతా అని అన్నాడు. అంటే మేము ఇంకా అప్పటి నుంచి టెన్షన్ పడినాం. టెన్షన్ పడి మా దగ్గర డబ్బులు లేవు, మాది బీద పరిస్థితి, ఏం చేయాలి ఎక్కడ పోవాలి అని మాలో వనపర్తిలో లోకనాథ రెడ్డి సార్ ఉన్నాడు. మాకు ఆ సార్కి ధన్యవాదాలు. ఆ సార్ మాకేం చేసిండంటే, నీకు ఇంత బీద పరిస్థితి పెట్టుకొని నేను దినాల పంట ఏం చేసినావు దయ్యం అని అన్నాడు. అంటే సార్ మాకు తెలియదు, మా ఆయన తాగి తిరుగుతాడు, నేను ఏం పట్టించుకోలేదు సార్ అని సార్ దగ్గరికి వెళ్తే సార్ వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి రిపోర్ట్లు అన్నీ తీసుకెళ్ళి పోయి పంపించిండు. పంపిస్తే కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళాం. ఆడికి పోతే ఆడ సార్ వాళ్ళు చూసి మీరు చక్కగా మీకు ఫోన్ చేస్తారు మేడం వాళ్ళు ఆడికి వెళ్ళండి అని చెప్పిండు. మేము కలెక్టర్ ఆఫీస్లో రిపోర్ట్లు ఇచ్చి ఇంటికి వచ్చినమ్మటే మాకు ఫోన్ చేశారు సారు. చేస్తే ప్రశాంత్ సార్ గారు చేశారు. చేసి మీరు ఎక్కడమ్మా పావని పేషెంటేనా అంటే అవును సార్ అన్నాం. అంటే బంజారాహిల్స్ హాస్పిటల్లో ఉంటాను, వస్తారా మీరు ఇక్కడ అని అన్నాడు. అంటే సార్ దూరం తెలియదు కదా సార్ ఎక్కడ వెళ్ళాలి అని అంటే, వనపర్తికి హైదరాబాద్ వచ్చి ఆ బంజారాహిల్స్ అంటే ఆటోలు ఎవరైనా వచ్చి దింపేస్తారమ్మా అన్నాడు. అంటే సరే సార్ అని మేము అన్ని రిపోర్ట్లు తీసుకొని మేము బంజారాహిల్స్ కేర్ హాస్పిటల్కి వచ్చాము. మా పాపకి సర్జరీ నిన్న పొద్దుగాల 8 గంటలకు చేశాడు. మా పాప ఇప్పుడు బాగానే ఉంది, హ్యాపీగా ఉంది. మా పాపకి ఆపరేషన్ చేసిన ప్రశాంత్ సార్కి thank you.
నా పేరు పావని, నేను 5వ క్లాస్ చదువుతున్నాను. 12 సంవత్సరాలు. నాకు ఆపరేషన్ చేసిన ప్రశాంత్ సార్కి thank you.
మా పాప ఇప్పుడు హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం మేమైతే. మీకు అందరికీ ఇక్కడ అందరికీ thank you, thank you. Care hospital Banjara Hills.